Hello friends, welcome to NJmomentz. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకడు సో 3XO vehicle అయితే తీసుకున్నాడు. ఈ వెహికల్ తీసుకున్న తర్వాత టూర్కి ట్రిప్కి వెళ్దామనేసి ప్లాన్ చేశాడు. సో telangana లో ట్రిప్కి ఎక్కడికి వెళ్దామా ఎక్కడికి వెళ్దామని అనుకున్నాము. సడన్ మనం మాకు గుర్తొచ్చింది telanganamaldivis. Telanganamaldivis అంటే somasila. ఈ somasila అద్భుతమైన వ్యూ పాయింట్స్ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి దాని దగ్గర చుట్టుపక్కల ప్రదేశాలు అవన్నీ మనం వీడియోస్ తీసి ఈ వీడియో తీద్దాం. Let's go, పదండి, ఇంకెందుకు ఆలస్యం, మనం ఈ వీడియో చూద్దాం. somasila ఈకో పార్క్ సమ్మర్కి బాగా ఎండిపోయింది. సమ్మర్కి ప్రిఫర్ చేయడం అయితే అంత కరెక్ట్ కాదు. So we are directly going to somasila. hyderabadకి 200 kilometers దూరం. సో ఈ telangana మాల్దీవ్స్ని ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం. రివర్ ఫ్రంట్ రిసార్ట్స్లో అయితే రూమ్ అయితే బుక్ చేసాం మేము. సో ఎంట్రీలోని మిడిల్లోని ఒక మంచి బ్యూటిఫుల్ చిన్న బుద్ధ విగ్రహం చాలా క్యూట్గా కనబడుతుంటుంది. అలా లెఫ్ట్కి వెళ్తే మనకు ఒక రిసెప్షన్ ఉంటుంది. ఆ రిసెప్షన్లో వెళ్ళి మేము బుక్ చేసిన రూమ్ గురించి డీటెయిల్స్ అడిగాం. సో వాళ్ళు మా రూమ్ చూపించారు, దాంతోపాటు డిఫరెంట్ రూమ్స్ కూడా చూపించారు. అవి కూడా మీకు చూపిస్తాను. రిసార్ట్స్లో లాంగ్ రన్ డ్రోన్ షాట్ అయితే తీశాను ఈ గ్రీనరీ చూసి, కానీ బర్డ్స్ డిస్టర్బ్ చేస్తున్నాయి. బట్ ఏదోలాగైతే ఈ షాట్ అయితే తీశాను. ఈ షాట్ నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా చూడండి. సో లాంగ్ చాలా పొడుగుంటుంది ఇదంతా రిసార్ట్స్ మొత్తం. నేను ఒక హాఫ్ పాయింట్ మాత్రమే తీశాను, ఇంకా నా సైడ్ బ్యాక్ సైడ్ కూడా ఇంకా హాఫ్ ఉంది. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి బుద్ధ విగ్రహం అయితే కనపడుతుంది, చిన్న బుద్ధ విగ్రహం. సో ఇంతకుముందు చూసాం కదా బుద్ధ విగ్రహం, అదైతే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ రిసార్ట్స్ మొత్తానికి. ఆ రివరు, అక్కడి నుంచి వస్తున్న బ్రీజు చాలా సూపర్బ్ అనిపిస్తుంది. ఇంత హాట్ సమ్మర్లో కూడా కొంచెం కూల్గానే ఉంది ఇక్కడ. మీ ముందర కనిపిస్తుంది ఇది ప్రీమియం కాటేజ్. సో ఈ కాటేజ్ లోపలికి ఒకసారి వెళ్ళి చూద్దాం, డోర్ ఓపెన్ చేసి.
సో ఒక పెద్ద రూమ్ అయితే ఇచ్చారు. ఇందులో లెఫ్ట్ సైడ్కి మనకి ఫ్రంట్కి వెళ్ళిపోతే కొద్ది view point and bed, 2 sharing bed and neat and clean bathroom, separate for shower. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఇక్కడ బాల్కనీ కూడా ఇచ్చినట్టుంది. సో డోర్ ఓపెన్ చేస్తే ఒక బాల్కనీ కూడా ఉంది. సో మనం అక్కడ కూర్చుని ఏదైనా ఫుడ్ ఆర్ డ్రింక్స్ తీసుకుంటా ఎంజాయ్ చేయొచ్చు. బట్ వాటర్ అనేది తక్కువ ఉండడం వల్ల so this time is not a perfect. So వస్తే ఇదే లాస్ట్. నెక్స్ట్ సెకండ్ కాటేజ్ ఇది. సో ఇది డిలక్స్ కాటేజ్. ఈ కాటేజ్ కూడా సేమ్ సింగిల్ రూమ్ అది ఇచ్చారు. బట్ దీనికైతే బాల్కనీ, అటాచ్డ్ బాల్కనీ అయితే రాలేదు, అవుట్ సైడ్ బాల్కనీ అయితే వచ్చింది. ఓన్లీ గ్లాస్ డోర్ మాత్రం వచ్చింది. ఓపెన్ చేయగానే సేమ్ ఏదైతే వాటర్ ఉందో రివర్ వ్యూ అయితే కనిపిస్తుంది. దీంట్లో ఒక ఫ్రిడ్జ్ అండ్ యాజ్ యూజువల్గా డ్రెస్సింగ్ టేబుల్, కొద్దిగా లగేజ్ స్టోర్ చేసుకోవడానికి అండ్ నీట్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ప్రైస్ కంపేర్ చేసుకుంటే ప్రీమియంకి డిలక్స్కి ఒక అరౌండ్ ఒక 500-600 రూపీస్ అయితే తక్కువ ఉంటుంది దీనికి. ఇదైతే డిలక్స్ రూమ్ అండి, కాటేజ్ అయితే కాదు ఇది. సో ఇది అన్నిటికన్నా చీపెస్ట్ వన్. అంటే చీపెస్ట్ అంటే చీప్ కాదు, 5200 రూపాయలు ఛార్జ్ చేస్తారు ఇది. సో మన టైం బట్టి డిస్కౌంట్ అడిగితే డిస్కౌంట్ కూడా ఇస్తారు. నాకు అక్కడ రివర్లో దూరంగా ఏదో కనిపిస్తుంది. ఒకసారి మనం డ్రోన్ వేసుకుని వెళ్ళి చూద్దాం ఏముంది అక్కడ. సో నేనైతే స్టార్ట్ చేశాను, వెళ్తున్నది. ఎంత దూరం వెళ్ళినా సరే రావట్లేదు. మిడిల్లో బర్డ్స్ అయితే కనబడుతున్నాయి. ఇది చాలా దూరం ఉంది, 500, 600, ఆల్మోస్ట్ ఆల్ 1000 మీటర్స్, అంటే అరౌండ్ 1 కిలోమీటర్ దూరం ఉందండి ఇది. ఏంటి అసలు ఇది అని వెళ్ళి చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఇది ఒక మస్జిద్. సో మస్జిద్ అయితే ఇక్కడ ఉందండి. సో ఈ వాటర్లో 1 కిలోమీటర్ అవే. సో అక్కడి నుంచి రిటర్న్ మన రిసార్ట్స్ ఎలా కనబడుతుంది అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. చాలా దూరం నుంచి మన రిసార్ట్స్ అయితే చాలా సూపర్గా కనబడుతున్నాయి. అండ్ దీన్ని టోటల్ ఏరియల్ వ్యూస్ కూడా మనం కవర్ చేసేద్దాం ఇప్పుడు. సో డైరెక్ట్ ఇప్పుడు చూసినట్టయితే మనకి ఏరియల్ వ్యూలో ఇది ఫెంటాస్టిక్, సూపర్ అని చెప్పొచ్చు. పక్కన కూడా చిన్న చిన్న బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయి, సపరేట్ ప్రైవేట్ రిసార్ట్స్ అవన్నీ. సో ఇండివిజువల్గా ఉంటాయి. అండ్ వీకెండ్స్ అయితే ఏవి ఖాళీ ఉండవు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ కూడా వాటర్ కొద్దిగా తగ్గడం వల్ల సో ఇప్పుడు కూడా జనాలు కొద్దిగా తక్కువ వస్తున్నారు. బట్ వాటర్ ఉన్నప్పుడు మాత్రం చాలా ఫుల్ క్రౌడీగా ఉంటుంది. అసలు మనకి ఎక్కడ రూమ్స్ కూడా దొరకవు.
సో రిసార్ట్స్లో నీకు స్విమ్మింగ్ పూల్ అయితే కనిపిస్తుంది. సో ఇంకెందుకు, మనం స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్విమ్మింగ్ చేద్దాం.
లెగ్ అరవాలి బ్రో, లెగ్ అరవాలి. Slow motion.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో మనం స్విమ్ చేయడానికి అండ్ ఎంజాయ్ చేయడానికి విత్ ఫ్రెండ్స్ అయితే చాలా సూపర్ బాగుంటుంది. సో మేమైతే అక్రాస్ ఫ్రెండ్స్తో వచ్చాం, ఎంజాయ్ చేస్తున్నాం. So at river front done. మాకు దూరంగా అయితే ఒక బోట్ అయితే కనబడింది. ఆ బోట్ను ఫాలో చేయడానికి, సో ఆ బోట్ని షార్ట్ తీసుకోవడానికని మనం డ్రోన్ అయితే ఎగరేసాం. ఇప్పుడు బోట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో ఈ బోట్ దగ్గరికి కూడా డిస్టెన్స్ చాలా దూరంగానే ఉంది. మామూలుగా చూస్తే అయితే తక్కువ అనిపిస్తుంది కానీ చాలా దూరంగానే ఉంది. సో ఫైనల్లీ దాని దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. సో కాకపోతే అది ట్రిప్కి వెళ్తుంది, కొద్దిగా అటు సైడ్కి వెళ్ళిపోతుంది, మరీ long. And it is about 6 PM. కొద్దిగా చీకటి అయిపోతే కూడా మన డ్రోన్కి సెన్సార్స్ అవి సరిగ్గా పనిచేయవు కాబట్టి so it better to come back. ఇక్కడైతే పెడలింగ్ బోట్స్ ఉన్నాయి. సో 2-2 మెంబర్స్ ఎక్కి పెడలింగ్ చేసుకుని లోగా అలా తిరిగి వచ్చేయాలి. పర్ హెడ్ 150 రూపీస్ అంట. సో ఇక్కడ చాలామంది కపుల్స్ అండ్ 2 మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పెడలింగ్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు. బోట్ అయితే రివర్స్ తిరిగి వచ్చేస్తుంది ట్రిప్కి వెళ్ళి. సో ఇప్పుడు దాన్ని నీట్గా క్యాప్చర్ చేయాలి మన డ్రోన్తో, ఒక సర్కిల్ అయితే వేయాలి దాన్ని. సో ఇప్పుడు మనం దాన్ని ఫాలో అయితే దాని వెనక్కి వెళ్ళాం. సో దగ్గరికి కూడా వచ్చేస్తుంది. ఈ బోట్ అయితే 20 members capacity, per head అయితే 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు, telanganatourism వాళ్ళు.
నేను డ్రోన్ ఎగరేస్తున్న దగ్గర నుంచి అరౌండ్ 500 meters or above ఉంటుంది ఇది. So almost all more than half kilometers దూరం. సో నైట్ టైం అయితే ఇలాగా ఈ డ్రోన్ షాట్ అయితే తీసుకుంటున్నాను. So after 6 PM. So చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఈ షాట్ తీసుకోవడం కూడా. Next day morning breakfast complete చేసి బోటింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళాం, sangameswara స్వామి టెంపుల్కి వెళ్దామని. సో బట్ వాళ్ళు వెళ్ళను అని అన్నారు. సో మేము ఆలోచించి ప్రైవేట్ బోట్స్ని అయితే ప్రిఫర్ చేసాం. 1400కి ఒక ప్రైవేట్ బోట్ అయితే మాట్లాడుకున్నాం sangameswara స్వామి టెంపుల్కి వెళ్ళడానికి. సో మేము ముగ్గురం కలిసి, సో మాతో పాటు ఒక గైడ్ కింద ఒక అతను వచ్చాడు, అలాగే ఒక బోట్ రైడ్ చేయడానికి ఒక అతను కూడా వచ్చాడు. సో బ్యాక్ సైడ్ సో అతను నీట్గా క్లీన్ చేసుకుని కూర్చుంటున్నాడు బోట్లో. నేను FPV mode పెట్టి మన క్యామ్ని అటు ఇటు తిప్పుతున్నాను. సో ఆ విజువల్స్ అనేవి చాలా వండర్ఫుల్గా కనబడడానికి. సో మేము ముగ్గురం అయితే ఒక బెంచ్ పైన కూర్చుని ఉన్నాం. సో నేనైతే మిడిల్లో కూర్చున్నాను, నాకు వాటర్ అంటే చాలా చాలా భయం. సో మన గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఈ రివర్ గురించి. సో నేను నా ఫ్రెండ్ కూడా దాని గురించి డిస్కస్ చేసుకుంటా అలా ముందరికి వెళ్తున్నాం బోట్లో. ఈ కొండ నుంచి ఆ కొండ వరకు బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తారు, ప్రపోజల్ అయితే వచ్చిందని చెప్పి అంటున్నారు. సో ఇంతలోనే మాకు దూరంగా sangameswara లార్డ్ శివ టెంపుల్ అయితే కనబడుతుంది. సో సగం పైగా మునిగైతే ఉంది వాటర్లోని. సో ఇప్పుడు మనం దాని దగ్గరికి వెళ్తున్నాం, టెంపుల్ దగ్గరికి. నా వెనకైతే మీరు చూడొచ్చు, ఒక అద్భుతమనే చెప్పచ్చు, లార్డ్ sangameswara శివ టెంపుల్. చాలా వరకు వాటర్లో అయితే ఇమ్మర్స్ అయిపోయి ఉంది.
ఇలాంటి రైడ్ ఇలాంటి చూడాలంటే ఒక థ్రిల్లింగ్, ఒక అదృష్టం కూడా ఉండాలి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. సో ఇది ఇంకో 20-30 డేస్లో వాటర్ అనేది తగ్గిపోయి మొత్తం కంప్లీట్గా ఓపెన్ అవుతుందంట. అప్పుడు పూజలు రెగ్యులర్గా డైలీ మార్నింగ్ సాయంత్రం పూజలు అనేవి జరుగుతాయంట ఇక్కడ. సో ఆ టైంలో కూడా బోట్లోనే వెళ్ళి దర్శనం చేసుకోవాలి. It's a very big happy moment. Superb అంటే సూపర్బ్గా ఉంది ఈ రైడ్ అయితే. మేమైతే మార్చి 18కి వచ్చాము. సో మే నెలలో అయితే గుడి టెంపుల్ అయితే ఓపెన్ అయిపోతుందంట. సో మే నెలలో టెంపుల్ చూడాలంటే మే నెలలో రావచ్చు. బాగా ఫుల్గా ఎంజాయ్ చేయాలని అనుకుంటే మాత్రం వింటర్లో రావాల్సిందే. ఇలాంటి ఫీల్ అయితే కంపల్సరీ ఒకసారైనా ఎంజాయ్ చేయాలి. ఇది మాత్రం సూపర్. మా బంటిగాడు సడన్ గా దూకాడు, నాకైతే చాలా భయం వేసింది. బట్ ఇంతలోనే మనం ఒడ్డుకి వచ్చేసాం. నెక్స్ట్ సింగోటం. somasila కి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో సింగోటం లేక్. ఆ లేక్లో నుంచి వచ్చే వాటర్ పక్కనున్న టెంపుల్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కింద నుంచి అలా వెళ్తాయి. ఆ వాటర్ దగ్గర చాలామంది స్నానాలు చేస్తారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఆ సింగోటం లేక్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చూడదగ్గని ప్రదేశం ఇక్కడ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే don't forget to like, share and subscribe.